ఇక మార్నింగ్ లేచిన, రైస్ అయితే పెట్టిన, ఇక టమాటాలు కట్ చేస్తున్నా. అమ్మ తేజ్ బాబు దీప్ బాబు చూడు ఇంకా లేస్తలేరు. నేనే లేట్గా లేచిన ఈరోజు. ప్లీజ్ అది వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నాకైతే సపోర్ట్ చేయండి ప్లీజ్. ఎందుకంటే వ్యూస్ చాలా అంటే చాలా తక్కువ ఉన్నాయి. కొంచెం అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఎందుకంటే అందరు మన సబ్స్క్రైబర్స్ అందరూ ఇది లైవ్ ద్వారా వచ్చిన ఫ్రెండ్సే ఉన్నారు. లైవ్ ద్వారా వచ్చిన సబ్స్క్రైబర్సే చాలామంది ఉన్నారు అందులో. ప్లీజ్ మెయిన్ వీడియో కూడా సపోర్ట్ చేయండి అట్లనే సపోర్ట్ చేసినట్టు. ఎందుకంటే మంచిగా సపోర్ట్ చేసే లైవ్లకైతే అట్లనే the main videos కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అండ్ అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజైతే మాది టమాటా పచ్చిమిర్చి కర్రీ. మా పిల్లలకైతే వద్దని అన్నారు, ఇదే పెడతా, వాళ్ళకు కూడా ఇష్టమే. ఒకవేళ వద్దు అనేది ఉంటేనైతే ఎగ్ కర్రీ ఇవ్వాలి మళ్ళీ వాళ్ళకు. ఆల్రెడీ టైం అవుతుంది. నేను లేట్ లేచిన అన్నమాట. వాళ్ళు చూడు ఇంకా లేవరు, టైంకి లేస్తారు పోయే టైంకి. తేజు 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 ఇంకా ఖాళీనే లేరు వాళ్ళు.
అనుదీపు.
టమాటాలు ఇవి కట్ చేసినాక ఇక మా వాళ్ళు ఇక టమాటా కర్రీ వద్దన్నాక ఇక మళ్ళీ ఎగ్స్ తీసుకొని వచ్చింది. ఇక ఇంకొక ఆయన లేచింది కానీ ఇంకొక ఆయన లేవ్వలే. నిజంగా మా వాళ్ళతోనైతే ఇట్లా ఉంటుంది.
మళ్ళీ ఏంది బ్రష్ చేసుకో.
ఏంటిది?
కానీ నువ్వు
వద్దు అంటారు. మూడు వేలే.
అలా కలిపి ఉంటుంది. అనుదీపు ఇదిగో 40.
నాని లేర్రి.
లేపేయాల. తేజ నువ్వు ఎందుకు వండుకున్నావు మళ్ళా? తమ్ముడేం లేస్తలే, నువ్వెందుకు వండుకున్నావు రాములే? అయ్యో టమాటాలు కట్ చేసినాక అద్దని మళ్ళీ ఈ కర్రీ చేయించారు నా పిల్లలు. ఇంకా చెప్పినట్టు విననే వినరు. తోంబెట్టుతో బ్రష్ చేసుకో, మంచిగా చేసుకో. పొగత్తుంది మళ్ళీ, అది మంట కాలుతుంది. ఏం చేస్తుంది అన్నయ్య అటు వేయండా? టైంకి లేచి రెడీ అవుతావు, మళ్ళీ అలుగుడు ఎందుకు? తినబెడుతున్నా దీప్కో బుక్ పెట్టపోయినా.
పెట్టినా పెట్టినా పట్టు.
దీపు నువ్వు ఒక బుక్ పెట్టుకో,
పట్టు పట్టు.
తిను.
ఇంకా పట్టు తిన్నామంట. రేపు రాగానే ఒక ముక్క పెట్టుకుంటా.
బాగా చెంచారా
నేను తాగకముందే రోజు నీళ్ళు తాగిపోతుంది. నేను తాగకముందే.
వాటరా? ఎందుకు
గట్టిగా అయిపోతాయి.
ఇంకా నేను తాగుతున్నా. లంచ్ టైంలో ఒక్క బుక్క పెట్టుకుంటుంది, తాగుతూనే తాగుతలేను.
అంటే మళ్ళీ కిందికి పోయి తాగు, కిందికి పోయి తాగితే కొంచెం అట్ట జరుగు.
అది పట్టు. ఒక ముక్క పెట్టుకుంటే బలం కావాలి.
నీ స్పూన్లు అన్నీ అత్తలేవు కదా, స్పూన్లు.
పట్టు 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 పట్టు.
ఏ బాస్కెట్ ఒకటి కొత్త తీసుకోవాలి, అంత రాలిపోద్దా ఉన్నది బాస్కెట్.
నీళ్ళు తాగుతానా?
అంటే అయిపోతున్నాయి అన్నట్టు, నీ తొందర అయిపోతున్నట్టుంది.
తాగుతా అని చెప్తాను. నేను నీళ్ళు తాగుతుంటా.
నీళ్ళు ఆడ పట్టుకోవాలి. నీళ్ళు
పట్టుకోపోయినా మేడం వేరే బాటిల్ అట్లాంటివి తీసుకుందాం అనుకున్నాను, అవి పెద్దగా ఉంటాయి.
నీళ్ళు ఆడ పట్టుకోవాలి.
అందులో బాటిల్ పెట్టే బాటిల్ తాగితే ఎట్లా?
ఇంకా పెట్టు. టిఫిన్ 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 పట్టు పట్టు
మామ, నాకు మ్యాజిక్ లాగా కొంచెం పోయినట్టు అయ్యింది.
పట్టు. తీరు తీరు
గ్లాసులు
దాని ఇంకా పల్లి పెడతా. పట్టు. ఒక పల్లి పెడితే బలం వస్తుంది. పల్లి బలం, పల్లి బలం.
ఈడ గ్లాసులో వాటర్ ఉన్నాయి, వాటర్ తాగురి, బాటిల్ తాగు. ఇలా అన్నీ వేసినావా కింద?
అన్నీ ఉప్పు సూతి వేసిన కొంచెం.
అంటే అట్టేదేనా ఇక డైరెక్ట్ ఉడుకుడేనా?
కారం వేయి, కారం అయిపోయినా పసుపు వేయాలి.
అయ్యో మాడుతుంది, మాడింది.
దాన్ని కూడా చూస్తుంది. పట్టు. ఒక బొక్క బలం వస్తుంది నీకు.
అది
బలం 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 బలం
మామూలుగా చూపెట్టు దీనికి కర్రీ మాడిపోతుంది.
బలం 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 వస్తుంది నీకు బలం.
స్పూన్లు పెట్టలే. ఖర్చు ప్లేట్ ఉన్నాయి తేజు. తేజు ఖర్చులు
ఏడు
నాకు బాక్స్ ఉన్నది.
కాసేపటు తమ్ముంది ఏడుంది?
బాస్కెట్లు ఉందా? దీపు నీది
నాదా?
ఇగో.
లేదు, లేదు.
నేను పెట్టినా, నేను పెట్టినా.
తీసిర్రా మరి? మళ్ళా మళ్ళా తీసిర్రా?
అయ్యో పల్లి పల్లి బిడ్డ పల్లి ఒక్క బుక్ అట్టు దీపు ఫాస్ట్ ఫాస్ట్
లేదు ఒకటి పాత నోట్స్ బుక్
పాత
ఇగో పేపర్ ఇస్తే స్పూన్లలో చూడుతా.
తేదీ నాడు
వీళ్ళు ఏమేసారు?
మమ్మీ వాటర్.
ఇగో ఇలా కర్రీలో ఇంకేం ఏమేమి వేసారు? ఏమీ లే. ఇలా సాల్ట్ వేసినా
వేసిన వేసిన సాల్ట్ వేసిన గదే.
ఇప్పుడు ఏం వేసిన? ఇలా పసుపు వేయలే.
ఇక
ఏంటిది తీసారి? ఖర్చు ఏది? ఖర్చు ఏది?
అది నీకు ఇప్పుడే చెప్పినా కదా.
ఇప్పుడు దానికి అడ్డ ఉంటే ఎట్లా?
ఇవన్నీ ఎవరు తీసిర్రు ఇవన్నీ?
అవన్నీ పాయింట్ వేసుకుంటారా అని నేను తీసిన తీస్తుంది.
దీపు గిది వేసుకోమని దీపు, ఇది కరెక్ట్ ఉంటుంది.
అక్కడ కూలర్ మీద ఒక ఖర్చు ఉంది, అది పెట్టు.
ఇగో ఇది వేసుకో, ఇది దీపు వేసుకుంటాడుగా ఇది
అర్థం
వేసుకుంటాడు అది అటు వేసుకుని అన్ని దాట నచ్చలే ఆడ పాప.
పట్
ఎందుకు?
ఆ పాయింట్ నచ్చలే అంటుంది.
పాయింట్ చెక్కున్నా గిట్ల చెక్కుకోలేదా?
ఉండదైతే రేపు వేసుకోవద్దు
ఇక చెక్కున్నా
ఉంటాను. ఏమైతే
గిడు తీసుకో. వ్యాన్ వచ్చే టైం 10 నిమిషాలు.
తెలుసు.
బట్ కలర్
రెడీ అంటే ఎందుకు రెడీ అయితే? మొహం కడిగి స్నానాల కాడ బాగా లేట్ అవుతుంది నీది.
బట్ నువ్వు పొద్దున్న లేవాలా దీపు? నేను 6:30 6:30 వరకు లేవాలి, బ్రష్ చేసుకోవాలి, 7 వరకు స్నానం చేసి
ఎంత ముఖం కడుగు స్నానాల కాడ అర్ధ గంట తీసుకుంటుంది ఇద్దరు కలిపి. ఆ ముఖం కడుగు లేనే లేదు ఇంకా.
7:30 వరకు రెడీ అయ్యి ఉంటే
ఇలా వాటర్ పోయినా దగ్గరనే ఉడుకున్నాయి.
పోతగినను పోయి.
అబ్బా.